ఒకప్పటి పల్లెటూర్లు ఇప్పటికి కూడా అలానే ఉన్నాయి. ఎందుకంటే పల్లెటూరి వాతావరణం, పల్లెటూరి మనుషులు, పల్లెటూరి ప్రకృతి, పల్లెటూరి పచ్చదనం, పల్లెటూరి పంట పొలాలు ఇవన్నీ కూడా ఇప్పటికీ కొంతవరకు నేచర్ను కాపాడుతున్నాయి. అలానే మా సొంత గ్రామమైన ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ప్రస్తుతానికి నిర్మల్ జిల్లా, కడెం మండలం లక్ష్మీపూర్ గ్రామంలో మా యొక్క ఇల్లు. ఎలా అంటే ఈరోజు మెట్రో సిటీలో ఉన్న సెలబ్రిటీస్ ఫ్యామిలీస్ తర్వాత మిగతా వారు కూడా చాలామంది కూడా హై పొల్యూషన్, హై రేడియేషన్, తర్వాత వాటర్ ప్రాబ్లం తోటి ఈ రేడియేషన్ పొల్యూషన్ ద్వారా సరైన నిద్ర రాక, తీసుకున్న ఆహారం డైజెషన్ కాక, తర్వాత breathing problem, lung infection, dust infection, రకరకాల జబ్బులతో ఇబ్బంది పడుతున్న వారిని మనం కొన్ని లక్షల మందిని చూస్తున్నాము. చూడండి, ఢిల్లీ దాదాపు ఇండియాలోనే ఎక్కువగా హై పొల్యూషన్ ఉన్నది మన ఇండియాలో ఢిల్లీ ఉన్నది. నెక్స్ట్ హైదరాబాద్, ముంబై రాబోతున్నాయి. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో ఇలాంటి పొల్యూషన్, రేడియేషన్ ద్వారా మనం బ్రతుకుతున్న జీవన స్టైల్ ఏదైతే ఉందో, మనిషి యొక్క జీవన విధానం ఏదైతే ఉందో, అది రోజు రోజుకు మనిషి యొక్క హెల్త్ను డ్యామేజ్ చేస్తూ వస్తుంది. అలాగే కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత మిగతావి కూడా అన్నీ ఒక సూపర్ మార్కెట్లో అవి దాదాపు అంటే 4-5 days, 1 week store చేసి ఏసీలో తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిని మనకు ఆ లైటింగ్లో చాలా అందంగా, చాలా ఫ్రెష్గా కనిపించిన వాటిని మళ్ళీ మనం తీసుకొచ్చుకొని వాటిని తీసి కవర్ కూడా ఓపెన్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు వాటిని వండుకొని తినడం జరుగుతుంది. కానీ పల్లెటూరి ప్రజలు చెట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎంతైతే కూరగాయలు అవసరం ఉన్నాయో, ఆకుకూరలు అవసరం ఉన్నాయో అవి ఆ తోటకు వెళ్ళి అప్పుడే కట్ చేసుకొని తీసుకొని వచ్చి ఆ బావి దగ్గర చేదే నీళ్ళతో శుభ్రంగా 4 సార్లు కడిగి వాటిలో ఏదన్నా క్రిమి కీటకాలు ఉన్నాయా, ఫ్రెష్గా ఉన్నాయా, వాటిని అన్ని చెక్ చేసుకున్న తర్వాత వాటిని కట్టెల పొయ్యి మీద వండుకొని తింటుంటారు. ఇలా తినడం ద్వారా నాకు తెలిసిన మటుకు మా గ్రామంలో చిన్న పల్లెటూరు, దాదాపు అంటే ఒక 300 to 400 families కంటే ఎక్కువ ఉండవు. అలాంటి చిన్న పల్లెటూరులో ఎవరు కూడా అనారోగ్యంతో రెగ్యులర్ మెడిసిన్స్ వాడుతున్న వారు ఎవరూ లేరు. అందులో మా ఇల్లు కూడా ఉంది. చుట్టూ దాదాపుగా కొన్ని వందల ఎకరాల వ్యవసాయ అగ్రికల్చర్ ఉన్న దాని చుట్టూ మా యొక్క ఇల్లు పచ్చని, ఎటువైపు చూసినా ఒక గ్రీన్ మ్యాట్ను తలపించేలాగా 365 రోజులు ఆ పచ్చని చెట్ల మధ్యలో, పక్షుల కూతల మధ్యలో మా ఇల్లు ఉంది. 100% ఆక్సిజన్, 100% హెల్త్ను సపోర్ట్ చేసే గ్రామాలు పల్లెటూరు మాత్రమే. ఈ city life, city style, city dressing, city modelling, సిటీకి సంబంధించిన దాంట్లో హెల్త్ లేదు, ఫ్యాషన్ ఉంది. ఫ్యాషన్ ఒకటే కాదు, ఆ ఫ్యాషన్లో నిలబడాలంటే ఫస్ట్ మన హెల్త్ సపోర్ట్ కావాలి. కనీసం వీకెండ్ లేదనుకుంటే ఒక నెలలో ఒక 5 డేస్ పల్లెటూరు వాతావరణానికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ న్యాచురల్ ఆ వాతావరణంలో పెరిగిన మొక్కల నుంచి కానీ, కూరగాయల నుంచి కానీ, ఆ కట్టెల పొయ్యి మీద వండే వంటలు కానీ, వీటినన్నింటిని కూడా కనీసం నెలకు ఒక 5 రోజులు మనం తినే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కొంతవరకైనా మన బాడీని మనం రిజువనైజేషన్ చేసుకున్న వాళ్ళం అవుతుంటాం. మన శరీరంలో ఉన్న వేస్టేజ్ను కొంతవరకైనా క్లీన్ చేసిన వాళ్ళు అవుతుంటాం. అలాంటి వాతావరణంలో ఆ స్వచ్ఛమైన ఆక్సిజన్ గాలిని మనం తీర్చుకున్నంత మాత్రాన మన లంగ్స్ను కూడా మనం శుభ్రపరుచుకున్న వాళ్ళం అవుతుంటాము. ఎందుకు ఈ ఏసీ గదుల్లో, ఏసీ ఆఫీసుల్లో, బయటికి వెళ్తే పొల్యూషన్లో ప్రయాణం, ఇంటికి వచ్చిన ఏసీ, ఆఫీస్కి వెళ్ళిన ఏసీ, కారులో వెళ్ళిన ఏసీ, ఇలాంటి ఆ తాత్కాలిక ఆనందాన్ని పొందే లైఫ్లో మనం ఏం చేస్తున్నాము, ఏం తింటున్నాము, ఎలా ఉంటున్నాము అనేది కూడా తెలియకుండా పోయింది. ఇంకో విషయం, మన భారతదేశ జనాభాలో 75% పెద్దవాళ్ళు నార్మల్ డెలివరీగా పుట్టిన వాళ్ళే. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చిన తర్వాత సిజరిన్ ద్వారా పుట్టడం, మందులతో పుట్టడం, మందులతో పెరగడం, మందులతో కనడం అనేది ఎక్కడి నుండి వచ్చింది? మనం తీసుకుంటున్న ఆహారం, మనం నివసిస్తున్న ప్రాంతం. కొంతవరకు మీరు మెట్రో సిటీలో ఉన్న హై ప్రొఫైల్ ఫ్యామిలీస్ని మీరు గమనించి చూడండి. ఎలా అంటే ఒక స్టేటస్కు సరిపడంత వాళ్ళ వాళ్ళ తరతరాలు తిన్నా తరగని సంపాదన సంపాదించిన తర్వాత ఒక ఫామ్ హౌస్ పేరు పెట్టి సిటీకి అవుట్స్కట్ ఒక 40-50 కిలోమీటర్ల దూరంలో వ్యవసాయ పొలంలో చిన్న ఒక డూప్లెక్స్ హౌస్ కట్టుకొని అక్కడ నెలకు 4-5 రోజులు నివాసం ఉండి రిలాక్స్ అయి వస్తున్నారు. పార్టీలు, తర్వాత మంచి ఫుడ్డు, మంచి రిలాక్సేషన్. ఎందుకు? ఇంకా కొద్ది రోజుల్లో సిటీని వదిలి దూరంగా పల్లె ప్రాంతాలకు వెళ్ళే సిటీని వదిలి దూరంగా పల్లె ప్రాంతాలకు వెళ్ళి బ్రతికే పరిస్థితి వచ్చింది. సిటీలో చాలా మటుకు పొల్యూట్ అయింది, వాటర్ పొల్యూట్ అయింది, తర్వాత మనకు ఎయిర్ పొల్యూటే, మన స్కిన్ పొల్యూట్ అవుతుంది, మన జుట్టు రాలిపోతుంది. చూడండి, 20-25 సంవత్సరాల వాళ్ళకు కంప్లీట్ బట్టతల, జుట్టు తెల్లబడిపోవడం, ఒక 40-45 సంవత్సరాల వయసు పిల్లల్లా కనిపిస్తున్నారు, 30 సంవత్సరాల్లో పిల్లలే. ఎందుకు? ఒక అపార్ట్మెంట్లో 4 ఫ్లోర్లో ఉంటే 20-22 సంవత్సరాల కుర్రాడు ఒక 30-35 కిలోల బరువున్న
అపార్ట్మెంట్లో 4వ ఫ్లోర్లో నివసిస్తున్న వారి కోసం పిల్లాడు లిఫ్ట్ దగ్గర వెయిట్ చేసి తర్వాత లిఫ్ట్లో వెళ్ళాల్సిన పరిస్థితి. అంటే స్కూలుకు వెళ్ళడం ఏసీ కారులో, స్కూలు ఏసీ స్కూలు, రావడం ఏసీ కారు, ఇంటికి వచ్చినాక ఏసీలో, ఇలాంటి కల్చర్ను మనం కాస్త సెటిల్ అయిన ఫ్యామిలీస్ అందరం ఇట్లా అలవాటు చేస్తున్నాం. ఇది తగ్గించండి. పిల్లలకి గొడ్డు కారం కూడా తినడం నేర్పించండి. నాటు కోడిని తినడం నేర్పించండి. లోకల్లో ఊర్లో నలుగురు కలిసి ఒక యాటను కట్ చేయించుకొని దాన్ని షేర్ చేసుకున్న ఆ మల్టీ మిక్స్డ్ మటన్ తినిపించడం నేర్పించండి. చెరువులో పట్టిన చేపలను అప్పటికప్పుడు ఆ ఫ్రెష్గా ఉన్న చేపలు తినడం నేర్పించండి. ఏసీల్లో, ఫ్రిడ్జిల్లో, తర్వాత నెలల కొద్ది నిలువ ఉంచిన ఈ నాన్ వెజ్ డిష్ను తగ్గించండి. అప్పటికప్పుడు వేడి వేడిగా వండిన వంటలు తినడం నేర్పించండి. పొలం గట్లపైన నడవడం నేర్పించండి. పూల చెట్లలో తిరగడం నేర్పించండి. ఆకుకూరలు, కూరగాయలు ఎలా పండుతాయి, ఎలా అంటే మనం ఎలాంటి తింటున్నాము, అక్కడ ఫ్రెష్గా మొక్క నుంచి కట్ చేసింది కట్టెల పొయ్యి మీద వండిన వంటకాన్ని తినిపించి చూపించండి. ఎందుకంటే ఇవన్నింటిని కూడా మా అమ్మ మాకు పెట్టింది. లక్ష్మీపూర్ గ్రామంలో మా గ్రామం చుట్టూలో ప్రతి ఒక్కరి కూడా అందమైన అడవి ప్రాంతం, తర్వాత పచ్చని పొలాలు, పచ్చని కూరగాయ చెట్లు, ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతుంటారు. అక్కడ ఒకే ఒక కంపెనీ సెల్ టవర్ వస్తుంటుంది. అది వచ్చి రాని సిగ్నల్ ఎక్కడో చోట. ఆ రేడియేషన్ ప్రాబ్లం కూడా ఆ గ్రామానికి లేదు. హెల్త్ ఇష్యూస్ కూడా ఆ గ్రామానికి లేవు. కాబట్టి అంత మంచి లక్ష్మీపూర్ గ్రామం. తర్వాత ఫారెస్ట్, అటవీ ప్రాంతంలో ఉన్న ఈ గ్రామం కాబట్టి 7 గంటల తర్వాత గవర్నమెంట్ బస్సెస్ కూడా నడవడం చాలా కష్టం. ఎవరైనా ప్రైవేట్ వెహికల్ తీసుకొని వెళ్ళాలి తప్ప అక్కడికి బస్సు సౌకర్యం కూడా ఉండకపోవచ్చు ఒక్కోసారి. దానికి బస్సుకు సరిపడా ఆ సీట్లు ఫిల్ అయితేనే బస్సుని ఇస్తారు తప్ప లేకపోతే ఇవ్వరు. అలాంటి మంచి గ్రామం లక్ష్మీపూర్ కడెం మండలంలో ఉంది. మా ఊరు, మా ఇల్లు. చుట్టుపక్కల దీపావళి పండగకు వెళ్ళినప్పుడు, దీపావళి నోముల కోసం వెళ్ళినప్పుడు మా ఇంట్లో చేసే పూజలు, మా ఇంటిని అలంకరించే విధానం, మా ఇంటి చుట్టూ ఉన్న ఆ పచ్చని పొలాలు, వీటినన్నింటి కూడా నేను నా సెల్ ఫోన్లో చిత్రీకరించాను. దాన్ని మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. నా ఇంటి గొప్పతనం గురించి కాదు, అప్పుడప్పుడు ఇలాంటి వాతావరణానికి ఇప్పుడు ఎదుగుతున్న పిల్లలను చూపించి తీసుకెళ్ళండి. సినిమాలకు, విహారయాత్రలకో వీటికో కాకుండా ఒక పల్లె అందాలను, పల్లె కష్టాలను, పల్లె రైతు కష్టాలను కూడా నేర్పించి చూపించండి. ఎందుకంటే మళ్ళీ ఈ జన్మ రాదు. ఈ జన్మలో ప్రతి దానిని కూడా మనం అనుభవించి వెళ్ళాలి. కాబట్టి మంచి ఆరోగ్యకరమైన వంటను, మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని, మంచి 100 సంవత్సరాలు బతికే అసుంటి హెల్త్ కండిషన్లో ఉన్న అసుంటి గ్రామాలకు తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాతావరణాన్ని, అక్కడ ప్రజల లైఫ్ స్టైల్ని చూపించండి ఎదిగే పిల్లలకి. వాళ్ళు మళ్ళీ మిగతా రోజు రమ్మన్నా మీ సిటీకి రారు. కనీసం నెలకి కొద్ది రోజులన్నా గడిపే ప్రయత్నం చేయండి. Thank you all.